శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథం 88వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రి వేళ నేను నీ సన్నిధిని మొరపెట్టుచున్నాను. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. నా మొరకు చెవియొగ్గుము. నేను ఆపదల్లో నిండి ఉన్నాను. నా ప్రాణము పాతాళమునకు సమీపించుచున్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి దావీదు తన కీర్తనలో తెలియజేసి అనేక విషయాలు రాస్తూ ఉన్నాడు. ప్రార్థన విజ్ఞాపన చేయడం క్రైస్తవ విశ్వాసిగా సహోదరి సహోదరుగా నేర్చుకునవలెను. 88వ కీర్తన మొదటి వచనంలో కోరాహు కుమారులు ఈ గీతమును రాస్తూ ఇట్లు తెలియజేస్తూ ఉంటున్నారు. యెహోవా నాకు రక్షణకర్తయగు దేవా. దేవుడు రక్షణ అనుగ్రహించే దేవుడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కాపాడడానికి సమర్థుడై ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో రక్షణ పొందుకొని విశ్వాస యాత్రలో ముందుకు సాగాలి. రాత్రి వేళ నేను నీ సన్నిధిని మొరపెట్టుచున్నాను. రాత్రి వేళ దేవుడు తన బిడ్డలను కంచె ఉంచి కాపాడే దేవుడై ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దేవదూతలు కావలి ఉంచి కాపాడును సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన దైనందిన జీవితంలో దేవుడిచ్చే రక్షణను పొందుకొని ఈ లోకంలో దేవునికి మహిమ తెచ్చే వారిగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైయుండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకే మహిమ చెల్లించుకుంటూ యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైయుండి దీవించును గాక. ఆమేన్.